మరిది గారు, మిమ్మల్ని మీ అన్నయ్య పిలుస్తున్నారు.
ఆ వదిన వస్తున్నా. అసలే వర్షం వచ్చేలా ఉంది. అన్నయ్య ఏం పని పెడతాడో ఏంటో.
ఏంటి మళ్ళా తిరిగి వచ్చారు?
నాకు తెలీదు, అన్న ఎందుకో పిలిచాడంట.
అసలే వర్షం పడేలా ఉందండి, మీరు డ్యూటీకి వెళ్ళొచ్చు కదా.
కానీ నాతో ఏమన్నా పని ఉండొచ్చు కదా.
అదే కదా, ఏదో ఒక పని చెప్తాడండి. వర్షం వచ్చిందనుకో మీరు తడుచుకుంటూ ఆఫీస్కి వెళ్ళాలి, అప్పుడు మీ హెల్తే ఖరాబ్ అవుతుంది. ఆయనదేముంది, ఆయన బాగానే ఇంట్లో కూర్చుంటాడు.
ఇది నేను అసలు ఆలోచించలేదే. ఒక పని చేస్తా, లోపలికి వెళ్ళి ఏ పనైనా సరే నా వల్ల కాదని చెప్పేస్తా.
వేరే ఆప్షనే లేదు మీ దగ్గర.
అన్నా, నేనేం చెప్పాలనుకున్నానంటే బయట వర్షం వచ్చేలా ఉందన్నా.
నేను కూడా నిన్ను అందుకే పిలిచాను రా. బయట వర్షం వచ్చేలా ఉంది కదా, నీ బైక్ కీస్ నాకు ఇచ్చి నా కార్ కీస్ నువ్వు తీసుకెళ్ళరా. నా ఆఫీస్ ఇక్కడే కదరా, నేను ఎలాగోలా వెళ్ళిపోతాను. కానీ నువ్వు వర్క్ చేసేది చాలా దూరం కదా, నా కార్ తీసుకెళ్ళు. ఏంట్రా అలా ఆలోచిస్తున్నావు? నాకు లేట్ అవుతుంది, త్వరగా బైక్ కీస్ ఇవ్వు.